ఫ్రెండ్స్, డాలర్ని నమ్ముకున్న దేశాలు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నాయి. అసలు డాలర్ నిల్వలు ఉన్న దేశాల పరిస్థితి ఇప్పుడు అగమ్య గోచరంగా మారింది. అందుకనే ఇప్పుడు మొత్తం ప్రపంచంలో ఉన్న సూపర్ పవర్ దేశాలైన చైనా, రష్యా, భారత్, స్విట్జర్లాండ్ ఇటువంటి ఎన్నో దేశాలు వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్ని మార్చడంతో ఇక్కడ మన భారత్ మొదటిగా ముందడుగు వేసింది. దీంతో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే డాలర్ని మనంతట మనమే బ్లాక్ చేస్తున్నామని చెప్పొచ్చు. దానికి మరి ఆయుధంగా ఏది వాడుతున్నాము అంటే ఖచ్చితంగా బంగారాన్ని. అదేంటి, అదెలా కుదురుతుంది అని మీకు డౌట్ రావచ్చు. ఫ్రెండ్స్, సాధారణంగా ఏ దేశంలో అయినా సరే ఆర్థిక నిల్వల్ని కనుక మనం కన్సిడర్ చేసినట్టయితే ట్వంటీ పర్సెంట్ వరకు ఆ ఫారిన్ కరెన్సీకి సంబంధించిన నిల్వలు ఉండాలి. అంటే ఇప్పుడు మన ఒక్కొక్క దేశం ఇంకొక దేశంతో ఖచ్చితంగా ఏదో ఒక బిజినెస్ డీల్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటుంది. అంటే కొన్ని వస్తువుల్ని ఇంపోర్ట్ చేసుకోవడం, మరికొన్ని వస్తువుల్ని ఎక్స్పోర్ట్ చేసుకోవడం ఇలాగా. సో ఇక్కడ మ్యాటర్ ఏమవుతుందంటే, అందుకనే ఏ దేశంలో అయినా సరే ట్వంటీ పర్సెంట్ వరకు ఫారిన్ కరెన్సీకి సంబంధించిన నిల్వలు ఉంటాయి. ఉదాహరణకి ఎక్కువగా ఈ మధ్య కాలంలో కానీ లేకపోతే గత ఒక రెండు దశాబ్దాలు మూడు దశాబ్దాలుగా చాలా మంది డాలర్ని ఎక్కువగా నిల్వగా పెట్టుకుంటూ ఉంటారు. లేదంటే గ్రేట్ బ్రిటన్ బ్రౌన్స్ జీబీపీ ఇటువంటిది. ఎందుకని ఎందుకనంటే ఈ డబ్బులు ఎక్కడైనా కూడా చెల్లుబాటు అవుతాయి కాబట్టి. అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ థాయిలాండ్ నుంచి ఏదైనా వస్తువులు తెప్పించుకున్నాం అనుకోండి, అక్కడ భారత్ కరెన్సీ కన్నా కూడా మనం ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్న ఫారెన్ కరెన్సీ నిల్వల్ని కొంతవరకు ఇచ్చుకుంటాం అనమాట. లేదంటే గూడ్స్ ఇచ్చుకుంటాం ఇట్లాగా. అయితే ఈ ఫోటోను ఒక్కసారి మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఇప్పుడు ఫాస్టెస్ట్ గ్రోయింగ్ జీడిపిలో భారత్ ఫోర్త్ పొజిషన్లో ఉంది. అంటే దాదాపుగా ఇక మరికొన్ని రోజుల్లో జర్మనీని బీట్ చేసుకుంటూ వెళ్ళే అవకాశం కూడా లేకపోలేదు. అంటే మన భారత్కు కలిసి వచ్చిన పెద్ద విషయం ఏంటి అంటే ఎక్కువగా జనాభా ఉండడం, దానిలో యూత్ ఉండటం, ఎక్కువగా ఎంప్లాయ్మెంట్, బిజినెస్, స్టార్టప్, ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే చాలా రకాలుగా మన భారతదేశం టెక్నాలజీ పరంగా అన్ని విధాలుగా కూడా డెవలప్ అవుతుంది. అంటే జనాభా ఉండటం వేరు, ఆ జనాభా స్కిల్గా ఉండటము, అలాగే ఎక్కువగా వాళ్ళు ప్రొడక్షన్ దిశగా అంటే ప్రొడక్టివ్గా ఆ జనాభా ఉండటం చాలా గొప్ప విషయం. జపాన్లో కూడా జనాభా ఉన్నారు, కానీ ముసలి వాళ్ళు, యాభై అరవైకి పైబడిన వాళ్ళు, వాళ్ళు ఎటువంటి జీడిపిని జనరేట్ చేయలేరు, ఎటువంటి ప్రొడక్టివిటీని వాళ్ళు ఇవ్వలేరు. సో అటువంటి జనాభా కన్నా కూడా భారత్లో ఉన్న జనాభా ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం. అయితే ఇక్కడ ఏమైందంటే ప్రస్తుతం మన భారత్ దగ్గర అత్యద్భుతంగా అంటే దాదాపుగా తొంభై శాతం వరకు లాస్ట్ ఇయర్ కన్నా కూడా బంగారు నిల్వలు పెరిగిపోయాయి.
ఇదేంటి, పెరిగితే ఏంటి, మనకేంటి అని మీరు అనగొచ్చు. ఇక్కడ మీరు ఒక్కసారి ఈ ఫోటోని గమనించండి, మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. యుఎస్ అలాగే జర్మనీ, ఇటలీ, ఫ్రాన్స్ ఈ నాలుగు దేశాలు వాళ్ళ ఖజానాలో భారీగా డబ్బుల్ని పొదుపు చేసుకున్నారు. డబ్బులంటే బంగారాన్ని, ఓకే, అంటే దాదాపుగా సెవెంటీ సెవెన్ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫోర్ పర్సెంట్. రష్యా నుంచి చూసినట్టయితే మనకి రష్యా ట్వంటీ నైన్ పర్సెంట్, తర్వాత China six percent, Switzerland nine percent, India thirteen percent ఇలా ఉంది. సరే, ఈ పర్సంటేజ్లు మనకెందుకు అని మీరు అనుకో అనుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు United States of America, Germany, Italy, France ఈ నాలుగు దేశాలు కూడా వాళ్ళ ఖజానాలో అత్యధికంగా బంగారాన్ని నిల్వ చేసేసుకున్నారు. తద్వారా వాళ్ళు ఇంకా బంగారాన్ని నిల్వ చెయ్యాలి అంటే అది జరగని పరిస్థితి. ఎందుకనంటే ఇంకా ఆర్థిక పరిస్థితులు తారుమారైపోతూ ఉంటాయి. ఎంతకని బంగారం దాచుకుంటారు, వాళ్ళకి ఫారెన్ కరెన్సీ ఉండాలి, అలాగే వాళ్ళకి కూడా వేరే రకమైన ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ సంబంధించిన చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి ప్రతి ఖజానాలో కూడా, ప్రతి దేశ ఖజానాలో కూడా. అయితే ఇప్పుడు చైనా, స్విట్జర్లాండ్, రష్యా, భారత్ ఈ నాలుగు దేశాలకి ఒక అద్భుతమైన అడ్వాంటేజ్ ఉంది. అదేంటి అంటే తొమ్ మన్ని పదమూడు శాతం ఉంది, అవునా? అలాగే రష్యాకి ఎంత ఉంది, ఇరవై తొమ్మిది ఉంది. చైనాకి మరీ దారుణంగా ఆరు శాతం ఉంది. మనం దాదాపుగా పదమూడు నుంచి డెబ్బై ఏడు శాతం వరకు బంగారు నిల్వల్ని పెంచుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువగా మనం బంగారు నిల్వల్ని పెంచుకోవచ్చు. బంగారు నిల్వలు పెంచుకోవటం వల్ల ఏంటి మనకేంటి లాభం అని అడిగ అడిగినట్టయితే ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సాధారణంగా డాలర్ అనేది ఎంతో వాల్యుబుల్ కరెన్సీ, అవునా? డాలర్ మన దగ్గర ఉంది అంటే ప్రపంచ ఆర్థిక పరిస్థితులు మన చేతిలో ఉన్నట్టే. ఏ దేశానికి వెళ్ళినా డాలర్ చెల్లుబాటు అవుతుంది. ఆ అత్యంత నీచమైన దేశానికి వెళ్ళినా, అత్యంత డెవలప్డ్ కంట్రీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ డాలర్ అనేది చెల్లుబాటు అవుతుంది. అదే ఉద్దేశంతో చైనా కానీ, అలాగే స్విట్జర్లాండ్ కానీ, మన భారత్ కానీ ఎక్కువగా డాలర్ నిల్వల్ని ఎక్కువగా పెట్టుకున్నాం. ముఖ్యంగా చైనా అప్పట్లో అంటే దాదాపుగా కొన్నేళ్ల నుంచి బంగారాన్ని అశ్రద్ధ చేస్తూ వెళ్ళింది. తద్వారా వాళ్ళు ఎలా అనుకున్నారంటే డాలర్సే మన దగ్గర ఉన్నాయి కదా, వరల్డ్ సూపర్ పవర్ కరెన్సీయే మన దగ్గర ఉంది కదా, మనకి ఏంటి ప్రాబ్లం అనుకున్నారు. అదే దిశలో మన భారత్ కూడా వెళ్ళింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో అమెరికాకు రష్యా మీద కోపం వచ్చి అమెరికాకి రష్యాకి మధ్య ఆర్థిక లావాదేవీలు క్యాన్సిల్ అయిపోయాయి. అంటే రష్యాలో ఉన్న ఈ డాలర్స్ అన్ని కూడా వృధా అయిపోయినట్టే కదా. ఇప్పుడు అమెరికా వాళ్ళది డాలర్స్, ఓకే, ఆ కరెన్సీ వాళ్ళది. సో ఎప్పుడైతే వాళ్ళు డాలర్స్ వాళ్ళు యూజ్ చేయడానికి లేదు, ఆ ఆర్థిక ట్రాన్సాక్షన్స్ అనేవి స్టాప్ చేసేసారో అప్పుడు ఖచ్చితంగా ఏం జరుగుతుంది, ఇక ఆ డాలర్స్కి వాళ్ళ దగ్గర ఉన్న డాలర్స్కి విలువ ఉండదు. ఇంక వాళ్ళు ఏదో ఆ తమ్మిని బొమ్మిని చేసుకుని ఏదో ఒకటి చేసుకోవటం. మీరు గమనించాల్సింది ఏంటంటే డాలర్ అనేది మ్యాన్ మేడ్, అంటే ఒక మనిషి సృష్టించింది. ఇక్కడ డాలర్ అనేది అమెరికా కరెన్సీ. అమెరికాకి కోపం వచ్చిందనుకోండి, ఆ డాలర్ ఉన్న దేశము ఆ డాలర్ రెండిటు పనికి రాకుండా పోతాయి. కానీ బంగారం నిల్వలు అలా కాదు, భూమి నుంచి వచ్చిన ఒక మెటల్ అది, అంటే ఒక అరుదైన ఖనిజం అది. ఖనిజానికి డాలర్కి సంబంధం మనం పెట్టలేం. ఖనిజమే గొప్ప వాల్యూ కలిగి ఉంటుందన్నమాట. అందుకనే చైనా వాళ్ళు కానీ భారత్ కానీ ఇప్పుడు బంగారం కొనుగోలు చేస్తూ ఉన్నారనమాట. అయితే మీరు అనుకోవచ్చు, సరే ఇప్పుడు మనకి పదమూడు శాతం బంగారం ఉంది కదా, పదమూడు నుంచి డెబ్బై ఏడు తీసుకెళ్ళిపోవడం ఈజీయే కదా, మన దగ్గర ఉన్న డబ్బుతో చక్కగా బంగారం కొనేసుకుంటే మన నిల్వలు వచ్చేస్తాయి కదా అని మీరు అనుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడే మనం కొద్దిగా ఆలోచించాలి. అదేంటంటే మనం బయట ఉన్న బంగారాన్ని అంతా కూడా కొనుగోలు చేసి మనం రిజర్వ్లో పెట్టుకున్నాము, మన ఖ-, ఖజానాలో పెట్టుకున్నాము అంటే బయట నూట నలభై కోట్ల బి-, నూట నలభై కోట్ల మంది జనాలకి, అంటే మన భారతీయులకి బంగారం రేటు ఎలా పెరిగిపోతుందంటే అసలు కనీసం కొందామన్న ఆలోచన కూడా రాకుండా పెరిగిపోతుంది అనమాట. అందుకనే బయట ఉన్న బంగార ధరల్ని మేనేజ్ చేస్తూ మన ఖజానాలో బంగారం నిల్వల్ని ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. అయితే మన భారత్ చైనా కన్నా కూడా ఇక్కడే ముందుగా కళ్ళు తెరిచింది. అలా కళ్ళు తెరవడం వల్ల మనకి పదమూడు శాతం ఉందన్నమాట. యాక్చువల్లీ అది ఫిఫ్టీ పర్సెంట్ వరకు హైక్ అయింది ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో. ఇప్పుడు బ-, ఇప్పుడు ఎవ్వరు కూడా అంటే రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడైతే రష్యా మీద అమెరికా ఈ రకమైన బ్యాన్ విధించిందో, మన మాస్టర్ కార్డ్స్, వీసా కార్డ్స్, ఇటువంటి రూపే కార్డ్స్ ఇట్లాంటివి ఉన్నాయి చూసారా, అవి ఏవి కూడా రష్యాలో చెల్లుబాటు కాకుండా అయిపోయాయి అన్నమాట. అంతేకాదు ఫ్రెండ్స్, సాధారణంగా మనకి ఏదైనా దేశం నుంచి ఇండియాకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యి రావాలి అంటే, అంటే అమెరికా నుంచి డాలర్స్ మన ఇండియాకి రూపీస్గా మారి రావాలనుకోండి, స్విఫ్ట్ ట్రాన్సాక్షన్ అని ఉంటుంది. ఆ స్విఫ్ట్ ట్రాన్సాక్షన్ని కూడా అమెరికా వాళ్ళు క్యాన్సిల్ చేసేస్తారు వాళ్ళకి కనుక కోపం వస్తే. అంటే డాలర్స్ మన దగ్గర ఉంటే ఎప్పటికైనా అది మనకి ముప్పే కదా, ఎప్పటికైనా అవి మనకి చెదలు పట్టించే విషయమే కదా. అందుకనే ఇప్పుడు క్రమక్రమంగా చైనా కానీ, స్విట్జర్లాండ్ కానీ, రష్యా కానీ ఆ డాలర్స్ని వదిలించుకుని దాని బదులు ఖచ్చితంగా బంగారు నిల్వల్ని ఏర్పాటు చేసుకుంటున్నారు అనమాట. ఇలా గనక ఈ మూడు సూపర్ పవర్స్ దేశాలు గనక డాలర్స్ని విడిపించుకుని బంగారాన్ని గనక వాళ్ళ ఖజానాలోకి చేర్చుకుంటే డాలర్ విలువని వాళ్ళ చేతులతో వాళ్ళే కింద పడేసినట్టు. అంటే దాదాపుగా సూపర్ పవర్ దేశాలే డాలర్ని పక్కన పెడితే ఇక ఎవరు మాత్రం ఏ రకంగా గుర్తిస్తారు చెప్పండి, అంటే ఇంకా అయిపోయినట్టే కదా మొత్తం పరిస్థితి. సో అలా అన్నమాట. ఇక్కడ మనం గమని ఇక్కడ మన భారత్ ఏంటంటే ఇంకా ఈ సంవత్సర కాలం పాటు పదమూడు పర్సెంట్ ఉన్నది కాస్త ఇరవై నుంచి ఇరవై ఐదు శాతాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. తద్వారా మనకి డాలర్ వల్ల ఉపయోగం ఏం అవసరం లేదు. అంటే మన డా మనం డాలర్ మీద నిలబడాల్సిన అవసరం లేదు. మా దగ్గర బంగారం ఉంది, మీ దగ్గర గూడ్స్ ఉన్నాయా, రండి కొనేసుకుందాం, మన అవసరాలు తీసుకుందాం, అలా ఉంటుందన్నమాట.
సో ఇది మన భారత్ ముందడుగు వేయడంతో మన భారత్ను చూసి చైనా, స్విట్జర్లాండ్, రష్యా లాంటి దేశాలు కూడా లేదు లేదు మనకు కావాల్సింది డాలర్ కాదు బంగారం అని అనుకుంటున్నారు. తద్వారా మన దేశం త్వరలోనే ధనిక దేశంగా మారడమే కాకుండా ప్రపంచానికి మనం ఒక కొత్త ఆర్థిక వ్యవస్థని సృష్టించిన వాళ్ళం అవుతాం. మరి ఈ వీడియో నచ్చిందా, మీకేమనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.